అందరూ కనుక ఒక్కసారి సక్సెస్ అవ్వడానికి ఏమి చేయాలి, మీ సక్సెస్ అనేది మొదట ఎక్కడ స్టార్ట్ అవుతుంది, అలాగే విజయం పొందకపోవడానికి అడ్డంకులేంటి అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సక్సెస్ఫుల్ పీపుల్ ఏవేవి ఫాలో అవుతారు అన్న విషయాల గురించి కూడా డిస్కస్ చేద్దాం. ఈ వీడియోలో క్లియర్గా చెప్తా. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ గురించి క్లియర్గా తెలుసుకొని జీవితాన్ని ఉన్నతంగా మార్చుకోవాలి, ఎందుకు ఈ జీవితంలో ఇలాంటి ఇబ్బందులు ఆర్థిక పరంగా అవ్వచ్చు, ఆరోగ్యపరంగా అవ్వచ్చు, ఎందుకు ఇలా పడుతున్నాం, దీని నుంచి గొప్పగా ఎలా మారాలి అని తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్ మీకు చాలా బాగా హెల్ప్ అవుతాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చి ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే యూట్యూబ్లో ఉన్న కొత్త ఆప్షన్ హైప్ అనే ఆప్షన్ ఉంది, దాన్ని క్లిక్ చేసి మ్యాక్సిమం పాయింట్స్ ఇవ్వడానికి ట్రై చేయండి. అలా మ్యాక్సిమం పాయింట్స్ ఇవ్వడం ద్వారా ఈ వీడియో అనేది చాలామందికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి, కావలసిన వాళ్ళకి రీచ్ అవుతుంది. Thank you universe. నిజంగా చెప్పాలి అంటే సక్సెస్ అనేది ముందు మన మనసులో స్టార్ట్ అవుతుంది. అంటే మన మనసులో ఒక సక్సెస్ అవ్వాలి అనే కోరిక పుట్టి ఆ తర్వాత బాహ్య ప్రపంచంలో కనిపిస్తుంది. కానీ చాలాసార్లు అంటూ ఉంటారు, సక్సెస్ అవ్వాలని ఉంది, కోరిక ఉంది, కానీ అవ్వలేకపోతున్నాను, ఏంటి ప్రాబ్లం అని తెలుసుకోవాలి అని అనుకునే వాళ్ళు క్లియర్గా అర్థం చేసుకోండి. సక్సెస్ అవ్వకపోవడానికి కారణం మీ దగ్గర సరైన టాలెంట్ లేకపోవడమో, లేకపోతే మీరు సరిగ్గా కష్టపడకపోవడమో, దాని వైపు ఎఫర్ట్స్ పెట్టకపోవడమో కారణం కాదు. సక్సెస్ అవ్వకపోవడానికి కారణం ఏంటంటే మీ మనసు లోపల ఉన్న కొన్ని నెగిటివ్ బిలీఫ్స్, కొన్ని అడ్డంకులు. అవేంటి, మరి దానిని ఎలా ఓవర్కమ్ చేయాలి అన్న విషయాలు తెలుసుకోగలిగితే మీరు నిజంగా చెప్పాలంటే ఎంతో మంది సక్సెస్ అయిన పీపుల్ జాబితాలో మీరు కూడా చేరుతారు. ఒక్కసారి కనుక ఆ సక్సెస్ అవ్వడానికి ఏమి చేయాలి అన్న విషయం కనుక మీరు తెలుసుకోగలిగితే సక్సెస్ అయిన పీపుల్ జాబితాలో మీరు కూడా చేరుతారు. అది చాలా సింపుల్, అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. మిమ్మల్ని సక్సెస్ వైపు తీసుకెళ్లకుండా మీ ఆలోచనలు, మీ భావాలు అవి ఏమిటి, వాటిల్ని ఎలా తొలగించుకోవాలి, ఎందుకంటే అవి తొలగిస్తేనే మీరు సక్సెస్ వైపు మొదటి అడుగు వేయగలరు. ఎందుకంటే ఆ అడ్డంకులు ఏంటో మీకు తెలియాలి. మోస్ట్లీ ఏంటంటే ఏదో చెయ్యాలని, ఏదో పొందాలని, ఏదో ఒక కోరిక ఉంటుంది. కానీ ఆ కోరిక వైపు మీరు నిజంగా ఫోకస్ పెడుతున్నారా, అంటే ఒక ఇంటెన్షన్, ఒక ఎలాగంటే ఒక తపన చెందుతున్నారా అన్న విషయాన్ని కనుక మీరు అర్థం చేసుకోగలిగితే అంటే కోరిక అంటే ఏదో కావాలి అని అనుకోవడమేనా, లేదంటే అది లేకపోతే నాకు అవ్వదు అనే ఎనర్జీ, ఆ ఇంటెన్షన్ యాడ్ చేస్తున్నారా అన్న విషయం మీద మీరు ఫోకస్ చేయాలి. నేను సక్సెస్ అవ్వాలి, నేను సక్సెస్ అయినందుకు విశ్వానికి కృతజ్ఞతలు అనే ఫీల్, అనే ఇంటెన్షన్ మీ మనసు లోపట ఫుల్గా ఇన్వాల్వ్ చేయాలి. అంటే ఎలాగంటే పక్క వాళ్ళు వచ్చి ఏ విధమైన నెగిటివ్స్ చెప్పినా సరే అది అనవసరం, నేను సక్సెస్ అయి తీరుతాను, నాకు యూనివర్స్ ఉంది అనే ధైర్యాన్ని, అనే ఇంటెన్షన్ని, అనే కోరికని బలంగా మనసు లోపల నాటుకోవాలి. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే చాలామంది చేసే అతి పెద్ద తప్పు ఏంటంటే డిగ్రీనో బీటెక్కో చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ చేసి ఒక 1,00,000 రూపాయలు శాలరీ వచ్చే జాబ్లో జాయిన్ అవుదామని ఒక కోరిక పెట్టుకుంటారు, గోల్ పెట్టుకుంటారు. కానీ ఈ లోపులోనే ఎవరో ఒకరు, అంటే మీరు చదువుకున్న చదువుకు సంబంధం లేకుంటే ఏదో చిన్న అవకాశం, ఏదో వేరే ఈ చిన్న జాబ్ చూపిస్తే ఒక 10,000కో 12,000కో జాయిన్ అయిపోతారు. అంటే ఇక్కడ చూడండి, అంటే మీ గోల్ 1,00,000 రూపాయలు, దాని గురించి మీ ఫోకస్ పెట్టినప్పుడు ఈ చిన్న చిన్నది అనేది ఒక సైడ్ ట్రాక్ లాగా వెళ్ళిపోతుంది కదా. అప్పుడు మీ మెయిన్ గోల్ వైపు మీరు నిజంగా ఫోకస్ పెట్టగలరా? ఇది ఒక జస్ట్ ఎగ్జాంపుల్ మాత్రమే, కరెక్ట్గా అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ ఏమవుతుందంటే ఎవరో ఆలోచనల మీద మీరు సైడ్ ట్రాక్లోకి వెళ్ళిపోయారు అన్న విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. అలాగే మీరు ఒక పెద్ద గోల్ పెట్టుకుంటారు, ఒక మంచి బంగ్లా కావాలి, లేదంటే ఒక మంచి బిజినెస్ స్టార్ట్ చేయాలని గోల్ పెట్టుకుంటారు. ఈ లోపులోనే ఆ బిజినెస్ వైపు మీ ఆలోచనలన్నీ వెళ్తున్నాయి. దాన్ని సెటప్ చేసే టైంలోనే ఎవరో మీ పక్కింటి వాళ్ళు, రిలేటివ్స్, ఫ్రెండ్ ఒక ఏదో సలహా ఇస్తే ఆ సలహా ప్రకారం సైడ్ ట్రాక్లోకి వెళ్ళిపోతారు. అది ఎంతవరకు ఈ సైడ్ ట్రాక్ అనేది ఉంటుంది చూసారండి, గోల్ని అచీవ్ చేయకుండా ఆపేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు కనుక ఎగ్జిబిషన్లోని ఎక్కడైనా సరే రిసార్ట్స్లోని ఒక డాషింగ్ కార్ లాంటిది, ఒక బంపర్ కార్ లాంటిది ఒక గేమ్ ఉంటుంది. అదేంటంటే ఆ గేమ్ కూర్చుంటే వెళ్తూ ఉంటాం, కానీ వేరేదో వచ్చి ఇటు నుంచి ఒకటి గుద్దుతుంది, అటు నుంచి ఒకటి గుద్దుతుంది. అంటే మనం ఒక సైడ్ ఒక స్ట్రైట్గా వెళ్దామన్నా, మనం అనుకున్న డైరెక్షన్కి వెళ్దామన్నా అదేముంటుందంటే వేరే వాళ్ళు ఇచ్చే డాష్ మీద దీని డైరెక్షన్ మారిపోతుంది. మీరు కనుక ఒక్కసారి అబ్జర్వ్ చేశారు అంటే, ఎందుకంటే మన గోల్స్ అనేవి మన ఆలోచనల ప్రకారం వెళ్ళాలి తప్ప వేరే వాళ్ళు డిసైడ్ చేసేటట్టుగా ఉండకూడదు. పాయింట్ అర్థం చేసుకోండి. మరి ఇలాంటప్పుడు ఏం చేయాలి అనే క్వశ్చన్ మీకు రావచ్చు. ఇలాంటప్పుడు మన ఆలోచనలు మార్చుకోవాలి. మీ ఆలోచనలు మీ గోల్ వైపే తీసుకువెళ్ళాలి. గుర్తుంచుకోండి, మీ ఆలోచనలకు మాత్రమే దేనినైనా సృష్టించే శక్తి ఉంది.
యూనివర్స్ కూడా ఎప్పుడు ఒకటే అంటుందండి, గుర్తుపెట్టుకోండి. మీరు ఆలోచించండి, మనస్ఫూర్తిగా ఫీల్తో అడగండి, నేను చేస్తా. అది ఎంత పెద్దదైనా సరే. మీరు ఎంత బలంగా అడుగుతారో, మీరు ఎంత బలంగా ఫీల్ అవుతూ ఎనర్జీ పెడతారో దానిని నీ ముందు పెడతా అని అంటుంది యూనివర్స్. యూనివర్స్ కోసం ప్రత్యేకంగా మీరు ఏమి చేయాల్సిన అవసరం లేదండి. మీ ఆలోచనలు మార్చుకుంటే చాలు. మీ ఆలోచనలకు మాత్రమే సృష్టించే శక్తి ఉంది అన్న విషయాన్ని అస్సలు మర్చిపోవద్దు. మీ ఆలోచనలు పర్ఫెక్ట్గా మార్చుకున్నారా, ఆటోమేటిక్గా మీరు అనుకున్న ఏ గోల్ అయినా సరే రీచ్ అవ్వగలుగుతారు. ఇది చాలా చాలా సింపుల్, క్లియర్గా మీరు అర్థం చేసుకోగలిగితే. నిజం చెప్పాలంటే సక్సెస్ అయిన పీపుల్, సక్సెస్ఫుల్ పీపుల్ చేసే మంచి పని ఇదేనండి. వాళ్ళ ఆలోచనలు కానీ, వాళ్ళు కూర్చున్నా, నించున్నా, తింటున్నా సరే ఎప్పుడు వాళ్ళు చేసే పని మీద ఫోకస్ ఉంటుంది. ఇక్కడేదో తింటూ ఉంటారు, ఎవరితోటో మాట్లాడుతూ ఉంటారు, బట్ వాళ్ళ ఆలోచనలు ఎప్పుడు వాళ్ళ గోల్ వైపే ఉంటాయి, పాజిటివ్గా అది కూడా. అందుకే వాళ్ళు సక్సెస్ అయ్యారు, సక్సెస్ అవుతున్నారు. చూడండి, చాలామంది చెప్తూ ఉంటారు, ఆరోగ్యంగా ఉండాలి అంటే ఏం చేయాలి? మంచి ఆహారం, మంచి అలవాట్లు, టైంకి వ్యాయామం. చూడండి, అంటే ఒక ఫిజికల్ ఎక్సర్సైజ్. ఇలా గనక అంటే ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకుంటూ ఒక సిస్టమేటిక్గా టైంకి కరెక్ట్గా గనక కొన్ని ఎక్సర్సైజ్లు చేశారనుకోండి, వర్కౌట్ చేస్తే ఆటోమేటిక్గా ఆరోగ్యంగా ఉంటారు అని అందరూ చెప్తుంటారు. అది ఎంత నిజమో, అది ఎంత వాస్తవమో, మనం సక్సెస్ అవ్వాలి అంటే ఆలోచనలన్నీ కూడా కావాల్సిన దాని వైపు, అంటే ఆలోచనలను కరెక్ట్గా పెట్టుకోగలిగితే కోరిక వైపు ఆటోమేటిక్గా సక్సెస్ అవుతారు. ఇందులో ఎటువంటి అనుమానం లేదు. క్లియర్గా చెప్పాలి అంటే కొన్ని అలవాట్లు కనుక మీరు మార్చుకోగలిగితే, మీరు ఆలోచిస్తున్న విధానం, మీరు మాట్లాడుతున్న విధానం, మీరు ఏం ఫీల్ అవుతున్నారు అనే అలవాట్లు కనుక మీరు మార్చుకోగలిగితే 200% పక్కా మీరు సక్సెస్ఫుల్ పీపుల్ జాబితాలో చేరుతారు. మీరు ఏ గోల్ అయినా పెట్టుకోండి, అది చిన్నదా పెద్దదా, జాబ్ విషయంలోనా, కెరియర్ విషయంలోనా, ఏదైనా సరే, డబ్బు విషయంలోనా, బిజినెస్లో సక్సెస్ అవ్వాలా, ఏదైనా సరే మీరు పెట్టుకున్న గోల్ ప్రకారం సక్సెస్ అవ్వాలి అంటే మీరు కొన్ని ఆలోచనలను మార్చుకోవాలి. పాజిటివ్ థింకింగ్ అలవాటు చేసుకోవాలి. పాజిటివ్ థాట్స్ నా ఛానల్లో ఉంది చూడండి, మన ఛానల్ పేరే అది, పాజిటివ్ థాట్స్. ఆ థాట్స్ కరెక్ట్గా ఉన్నాయా, జీవితం మీరు అనుకున్నట్టు కరెక్ట్గా ఉంటుంది. ఇందులో ఎటువంటి అనుమానం లేదు. నమ్మండి, విశ్వం ఎప్పుడూ ఇవ్వడానికి సిద్ధంగానే ఉంటుంది. మనం తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నామా లేదా అంటే ఆ తీసుకునే పాజిటివ్ మైండ్ సెట్తో మనం ఉన్నామా లేదా తెలుసుకోండి. అందుకే నేను క్లియర్గా చెప్తూ ఉంటే ఎప్పుడూ కూడా మీరు సక్సెస్ అవ్వకపోవడానికి కారణం మీ దగ్గర టాలెంట్ లేకపోవడమో, లేదంటే మీరు కరెక్ట్గా ఎఫర్ట్స్ పెట్టకపోవడమో కాదు, మీ ఆలోచనలు కరెక్ట్గా లేకపోవడం మాత్రమే. మీ ఆలోచనల ద్వారా మాత్రమే మీరు అనుకున్న సక్సెస్ని సృష్టించుకోగలరు. అంటే లైఫ్లో విజయం సాధించగలరు. ఇందులో ఎటువంటి అనుమానం లేదు. కరెక్ట్గా నమ్మండి, కరెక్ట్గా ఫాలో అవ్వండి, జీవితం అద్భుతంగా మారడం పక్కా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా పాత వాళ్ళు కూడా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయలేదు. కాబట్టి ఒక్కసారి చెక్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టారంటే మేము చేసే వీడియో ఫస్ట్ మీకు రీచ్ అవుతుంది, మిస్ అవ్వకుండా చూడగలరు. అలాగే యూట్యూబ్లో ఉన్న హైప్ అనే ఆప్షన్ని మీరు కనుక క్లిక్ చేసి మ్యాక్సిమం పాయింట్స్ ఇచ్చారంటే ఇలాంటి వీడియోస్ కావాలనుకున్న వాళ్ళకి ఇది చాలా మందికి రీచ్ అవుతుంది. ఇలాంటి వీడియోస్ అనేసి అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. Please subscribe. Thank you universe, thank you universe, thank you universe.